హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం అండి, ఆరు వందల అరవై నాలుగో పేజీలో ఉందండి. మొదటి వచనం చదువుకుందాము. ఏడవ మాసమున ఎలీషామా మనుమడును నెతన్యా కుమారుడును రాజవంశస్థుల వంశస్థుడును రాజు యొక్క ప్రధానులలో ఒకడును ఇష్మాయేలు ఇష్మాయేలను వాడును అతనితో పది మంది మనుషులను మిస్పాలో ఉన్న అహీకాము కుమారుడైన గెదల్యా యొద్దకు వచ్చి అక్కడ అతనితో కూడా మిస్పాలో భోజనము చేసిరి. రెండవ వచనమండి. అప్పుడు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు అతనితో కూడా నున్న ఆ పది మంది మనుషులను లేచి షాఫాను మనుమడును అహీకాము కుమారుడైన గెదల్యాను ఖడ్గం గెదల్యాను ఖడ్గము చేత హతము చేసిరి. బబులోను రాజు ఆ దేశము మీద అతని అధికారినిగా నియమించినందున అతని చంపిరి. మూడవ వచనమండి. మరియు మిస్పాలో గెదల్యా యొద్ద ఉండిన యూదులందరినీ అక్కడ దొరికిన యూదులగు కల్దీయులను ఇష్మాయేలు చంపెను. అతడు గెదల్యాను చంపిన రెండవ నాడు అది ఎవరికిని తెలియబడక తెలియబడక మునుపు. ఐదో వచనమండి. గడ్డములు క్షౌరము చేయించుకొని వస్త్రములు చింపుకొని దేహములు గాయపరుచుకొనిన ఎనిమిది మంది పురుషులు యెహోవా మందిరమునకు తీసుకుని పోవుటకై నైవేద్యములను ధూపద్రవ్యములను చేత పట్టుకొని షెకెము నుండి షిలోహు నుండి షోమ్రోను నుండి రాగా. ఆరో వచనమండి. నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు దాని పొడుగున ఏడ్చుచు వారిని ఎదుర్కొనుటకు మిస్పాలో నుండి బయలు వెళ్ళి వారిని కలుసుకుని వారితో అహీకాము కుమారుడైన గెదల్యా యొద్దకు రండనెను. ఏడో వచనమండి. అయితే వారు ఆ పట్టణ ఆ పట్టణము మధ్య ప్రవేశించినప్పుడు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలును అతనితో కూడా ఉన్న వారును వారిని చంపి గోతిలో పడవేసిరి. ఎనిమిదో వచనం. అయితే వారిలో పది మంది మనుషులు ఇష్మాయేలుతో పొలములో దాచబడిన గోధుమలు యావ యవలు తైలము తేనె మొదలుకొని ద్రవ్యములు మాకు కలవు, మమ్ము చంపకుమని చెప్పుకొనగా అతడు వారి సహోదరులతో కూడా వారిని చంపక మానెను. తొమ్మిదవ వచనం అండి. ఇష్మాయేలు గెదల్యాతో కూడా చంపిన మనుషుల శవములన్నిటినీ పడవేసిన గోయి రాజైన ఆసా ఇశ్రాయేలు రాజైన బయషాకు భయపడి త్రవ్వించిన గొయ్యియే. నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చంపబడిన వారి శవములతో వా దాని నింపెను. పదో వచనమండి. అప్పుడు ఇష్మాయేలు మిస్పాలోనున్న జనసేనమంతటిని రాజకుమారులందరినీ అనగా రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరనదా జరదాను అహీకాము కుమారుడైన గెదల్యాకు అప్పగించిన జనులందరినీ చెర తీసుకుని పోయెను. నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు వారిని చెర తీసుకుని పోయి అమ్మోనీయుల యొద్దకు చేరవలెనని ప్రయత్న పడుచుండగా. పదకొండవ వచనం నుండి కారేషు కుమారుడైన యోనా యెహో యెహోనానును అతనితో కూడానున్న సేనాధిపతులందరూ నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చేసిన సమస్త దుష్కార్యములను గూర్చిన వార్త విని, పన్నెండవ వచనమండి, మనుషులందరూ పిలుచుకొని మనుషులందరినీ పిలుచుకొని నెతన్యా కుమారుడైన ఇష్మాయేలుతో యుద్ధము చేయబోయి గిబియోనులోనున్న మహా జలముల దగ్గర అతనిని కలుసుకొనిరి. పదమూడవ వచనమండి, ఇష్మాయేలుతో కూడా ఉన్న ప్రజలందరూ కారేషు కుమారుడైన యోహానానును అతనితో కూడా ఉన్న సేనాధిపతులందరినీ చూచినప్పుడు వారు సంతోషించి ఇష్మాయేలు మిస్పాలో నుండి చెరగొని పోయిన ప్రజలందరూ అతన్ని విడిచి కారేషు కుమారుడైన యోహానానుతో కలిసి కలిసిరి. పదిహేనవ వచనమండి, ఆయనను నెతన్యా కుమారుడైన ఇష్మాయేలును ఎనుమండు ఎనమండుగురును మనుషులను యోహానాను చేతిలో నుండి తప్పించుకొని అమ్మోనీయుల యొద్దకు పారిపోయిరి. పదహారవ వచనమండి, అప్పుడు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు అహీకాము కుమారుడైన గెదల్యాను చంపిన తరువాత కారేహ కుమారుడైన యోహానాను అతనితో కూడానున్న సేనల అధిపతులందరూ మిస్పా దగ్గర ఉండి ఇష్మాయేలు యొద్ద నుండి జనశేషమంతటిని, అనగా గిబియోను దగ్గర నుండి ఇష్మాయేలు కొనుకొ కొనిపోయిన యోధులను, స్త్రీలను, పిల్లలను, రాజపరివారమును మరలా రప్పించిరి. అయితే వారు బబులోను రాజు దేశము నుండి అధికారినిగా నియమించిన అహీకాము కుమారుడైన గెదల్యాను నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చంపించినందున వారు కల్దీయులకు భయపడి ఐగుప్తునకు వెళ్ళుదమనుకొని బెత్లెహేము దగ్గరనున్న గెరూతు కింహలో దిగిరి. నలభై రెండో అధ్యాయం అండి, మొదటి వచనము, ఆరు వందల అరవై ఐదవ page and six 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 hundred and sixty five page అండి. అంతలో సేనాధిపతులందరూ కారేహు కుమారుడైన యోహానానును, హోషేయా కుమారుడైన యజన్యానును, అల్పులేమి గనులేమి ప్రజలందరూ ప్రవక్తైన యిర్మీయా యొద్దకు వచ్చి అతనితో ఈలాగు మనవి చేసిరి. రెండవ వచనమండి, మేము ఎంత కొంచెము మంది మిగిలి ఉన్నామో నీవు చూచుచున్నావు కదా, చిత్తగించి మా విన్నపం విన్నపమును నీ సన్నిధికి రానిచ్చి శేషించి ఉన్న మా అందరి నిమిత్తము నీ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయుము. మూడవ వచనమండి, మేము నడవలసిన మార్గమున చేయవలసిన కార్యమును నీ దేవుడగు యెహోవా మా మాకు తెలియజేయునుగాక. కాగా ప్రవక్త అయిన యిర్మీయా వారికి ఉత్తరమిచ్చినదేమనగా, మీరు చేసిన మనవి నేను అంగీకరించి ఉన్నాను. మీ మాటలను బట్టి మన దేవుడైన యెహోవాను నేను ప్రార్థించుదును. ఏమియు మీకు మరుగు చేయక యెహోవా మిమ్మును గూర్చి సెలవిచ్చిన సెలవిచ్చినదంతయు మీకు తెలియజేతును. అప్పుడు వారు యిర్మీయాతో ఇట్లనిరి, నిన్ను మా యొద్దకు పంపి నీ దేవుడగు యెహోవా సెలవిచ్చిన ఆ మాటల చేత మరుమాట లేకుండా మేము జరిగించిన జరిగించని ఎడల యెహోవా మా మీద నమ్మకమైన సత్యసాక్షిగా ఉండును గాక. ఆరో వచనమండి. మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలే కాని కీడే కాని మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయులకు మగుదుము. ఏడో వచనమండి. పది దినములైన తర్వాత యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమాయెను గనుక అతడు కారేహు కుమారుడైన యెహోహానానును అతనితో కూడా ఉన్న సేనలకు అధిపతులందరినీ అల్పులేమి ఘనులేమి ప్రజలందరినీ పిలిపించి వారితో ఇట్లనెను. తొమ్మిదో వచనమండి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని మనవి చేయుటకే మీరు నన్ను పంపితిరి కదా. ఆయన సెలవిచ్చినదేమనగా, నేను మీకు చేసిన కీడును గూర్చి సంతాపమొందియున్నాను. మీరు తొందరపడక ఈ దేశంలో కాపురమున్న ఎడల పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెల్లగింపక నాటెదను. పదకొండవ వచనమండి. మీరు బబులోను రాజునకు భయపడుచున్నారే, అతనికి భయపడకుడి. అతని చేతిలో నుండి మిమ్మును తప్పించి మిమ్మును రక్షించుటకు నేను మీకు తోడైయున్నాను. అతనికి భయపడకుడి. మరియు అతడు మీ ఎడల జాలిపడి మీ స్వదేశమునకు మిమ్మును పంపునట్లు మీ ఎడల నేను అతనికి జాలి పుట్టించెదను. పదమూడవ వచనం నుండి, అయితే మీరు మీ దేశం దేవుడైన యెహోవా మాట వినని వారై ఈ దేశమందు కాపురముండక మనము ఐగుప్తు దేశమునకు వెళ్ళుదము. అక్కడ యుద్ధము చూడకయు బూరధ్వని వినకయు ఆహార ఆహారపు లేమి చేత ఆకలి గొనకయు నుండుదము గనుక అక్కడనే కాపురముందుమని మీరనుకుని ఎడల. పదిహేనవ వచనం అండి. యూదావారిలో శేషించిన వారలారా, యెహోవా మాట ఆలకించుడి. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతినగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఐగుప్తునకు వెళ్ళ వెళ్ళవలెనని నిశ్చయించుకుని అక్కడనే కాపురముండుటకు మీరు వెళ్ళిన ఎడల మీరు భయపడుచున్న ఖడ్గము అక్కడ ఐగుప్తు దేశముననే మిమ్మును తరిమి పట్టుకొనును. మీకు భయము కలుగజేయు ద్రా భయము కలుగుచేయు క్షామము ఐగుప్తులోనే మిమ్మును తరిమి కలుసుకొనును. అక్కడనే మీరు చత్తురు. పదిహేడవ వచనమండి. నేను వారి మీదకి రప్పించి రప్పించు కీడు నుండి వారిలో శేషించిన వారినైనను తప్పించుకొను వాడైనను ఉండడు. ఐగుప్తులో నివసి నివసింపవలెనని అక్కడికి వెళ్ళ నిశ్చయించుకుని మనుషులందరూ ఖడ్గము చేతను క్షామము చేతను తెలుగు తెగులు చేతను నిస్స నిశ్శేషముగా చత్తురు. పదిహేడవ వచనం అండి. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలా సెలవిచ్చున్నాడు, నా కోపమును నా ఉగ్రతయు యెరూషలేము నివాసుల మీదికి వచ్చినట్లు మీరు ఐగుప్తునకు వెళ్ళిన యెడల నా ఉగ్రత మీ మీదికి వచ్చును. మీరు శాపాస్పదముగాను భీతి పుట్టించువారుగాను దూషణాస్పదముగాను తిరస్కరింపబడువారుగాను ఉందురు. ఈ స్థలమును మరి ఎప్పుడునూ చూడరు. పంతొమ్మిదవ వచనమండి. యూదాశేషులారా, ఐగుప్తునకు వెళ్ళకూడదని యెహోవా మీకు ఆజ్ఞ ఆజ్ఞాపించినట్టు నేడు నేను మీకు సాక్ష్యమిచ్చుదునని మీరే నిశ్చయముగా తెలుసుకొనుచున్నారు. ఇరవయో వచనమండి. మన దేవుడైన యెహోవా మా నిమిత్తము ప్రార్థన చేసి మన దేవుడైన యెహోవా చెప్పినదంతయు మాకు తెలియచెప్పిన యెడల మేము అలాగు చేయుదమని చెప్పుచు మిమ్మును మీరే మోసపుచ్చుకొనుచున్నారు. ఇరవై ఒకటో వచనమండి. నేడు నేను మీకు దానిని తెలియజెప్పుచున్నాను, కానీ మీ దేవుడైన యెహోవా మీ యొద్దకు నా చేత పంపిన వర్తమానమును మీరు ఆలకింపక పోయితిరి. ఇరవై రెండో వచనమండి. కాబట్టి కాపురం ఉండవలెనని మీరు కోరు స్థలములోనే మీరు ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను చత్తురని నిశ్చయముగా తెలుసుకొనుడి. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నలభై మూడో అధ్యాయం అండి, నెక్స్ట్ అధ్యాయం. ఓకే అండి.